Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.
నామస్మరణ చేయడం ద్వారానే మోక్ష మార్గం లభిస్తుంది. యజ్ఞ యాగాదుల వల్లనే, దాన ధర్మాలు ఇందాక చెప్పుకున్నాం మనం, విష్ణు సహస్రనామ మహిమ వల్ల ఎలాంటి దానికి దర్శనం కలగలేదు కానీ అన్నీ వచ్చాయి. స్వామివారి మోక్షం కలగలేదు కానీ ఐశ్వర్యం వచ్చింది. దాన ధర్మాలు చేయకపోవడం వల్ల అలాంటి దుస్థితి కలిగిందని. అన్నీ ఉన్నా కూడా దాన ధర్మాలు చేయటానికి వెనకడుగు వేసేవాళ్ళు కొందరు. ఏం లేకున్నా చేద్దాము, 10 రూపాయలలో 2 రూపాయలు పోయినా సరే అనుకునేవాళ్ళు కొందరు. దాన ధర్మాల వల్ల చాలా చాలా సంచిత కర్మలు ధూళితో భస్మమైపోతాయి. మనకు ధూళిలాగా సంచిత కర్మలు నాశనం అవ్వాలి, ఇప్పుడు ఫ్రెష్గా కొత్త పేజీ మళ్ళీ మొదలు పెడతాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మొట్టమొదటిగా నామస్మరణ చేయండి, రెండవది దాన ధర్మాలు చేయండి, మూడవది వైదిక కార్యక్రమాలలో భాగస్వాములు కండి, నాలుగవది దేవాలయాలలో అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలలో ఉత్సవాలలో పాల్గొంటూ అవసరమైన మీ శక్త్యానుసారము మీకు తోచింది తులసి పత్రం సమర్పించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. తప్పకుండా మీకు భగవత్ మోక్షం దొరుకుతుంది. మోక్షం దొరికితే వేరే జన్మ ఉండదని మొదలు మనం చెప్పుకున్నాం. మీకు వేరే జన్మ కావాలి అంటే మంచి పనులు చేసి భగవన్నామ కీర్తన వద్దు, కానీ మంచి పనులు చేయండి, స్వర్గం వస్తుంది. లేదు నాకు మోక్షం వద్దు స్వర్గం వద్దు అనుకుంటే మీరు ఏ కార్యక్రమైనా చేయండి. లేదు నాకు మోక్షం రావాలంటే సత్కర్మలు చేస్తూ సత్సాంగత్యాలు వింటూ స్వామివారు లాంటి ఆచార్యుల వలన ఆచార్యుల దీక్ష తీసుకొని సమాశ్రయణం పొంది స్వామివారికి దగ్గరగా నడుచుకుంటూ నిత్యం కూడా పెరియాళ్వార్లలాగా, విష్ణు చిత్తులలాగా, ఆ గోదమ్మలాగా మనందరం కూడా భక్తి పారవశ్యంలో మునిగి తేలితే తప్పకుండా స్వామి అనుగ్రహిస్తాడు. సుదర్శన స్వామి మహిమ చెప్పుకుంటూ ఉన్న సందర్భంలో మనకు ప్రతి ఆలయంలో ఒక జీయర్ స్వామి ఉంటారు. ఆయన అక్కడి వ్యవస్థనంతా కూడా నడిపించేటువంటి అర్హత, యోగ్యత కలిగినవాడు. ఆయన కనసల్లలోనే రేపు స్వామివారికి ఏ కార్యక్రమం జరగాలి, ఒక అధ్యాపకుడు లేనిదే ఒక తరగతి గదులు కానీ ఒక పాఠశాల కానీ నిర్వహణ జరగదు. ఒక అధ్యాపకుడు లేనిదే ఒక వేద పాఠశాల నిర్వహణ జరగదు. అలాగే ఒక జీయరు లేనిదే ఒక దేవాలయం ముందుకు నడవదు. ఇప్పుడు మన ఆలయాలలో కమిటీ అంటున్నాం, అప్పటి కాలంలో జీయర్లు అనేవాళ్ళు. అలా శ్రీరంగానికి కూరనారాయణ స్వామి అనేటువంటి ఒక జీయర్ ఉండేవారు.
ఆ కూరనారాయణ స్వామి నిత్యం స్వామివారికి వైదిక కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, అర్చకులు సరి అయిన సమయంలో సరి అయిన నైవేద్యాలు సమర్పిస్తున్నారా లేదా, స్వామివారికి అన్నీ శ్రద్ధగా అందుతున్నాయా అనేటువంటి విషయాల పట్ల శ్రద్ధగా చూసుకుంటూ ఉండేవారు. ఒకానొక సందర్భంలో ఆ శ్రీరంగనాథుడు తన కళలు తగ్గి తను చిన్నగా అవడం మొదలుపెట్టాడట. ఆలయ అర్చకులు భయభ్రాంతులై, స్వామి స్వామి కూరనారాయణ స్వామి, మన సాక్షాత్ రంగనాయక స్వామి తన ఆకారం కాస్త పరిమాణం తగ్గుతూ తగ్గుతూ చిన్నగా అవుతూ వస్తున్నాడు, తన కళలు తగ్గుతున్నాయి స్వామి అన్నాడట. అంత కూరనారాయణ స్వామి అంజనం వేసుకొని తన దివ్య దృష్టితో తనకు రెండు అతీతమైన శక్తులున్నాయి. ఒకటి జరిగింది తెలుసుకోవడం, రెండు గాలిలో తేలియాడే శక్తి. ఈ రెండు శక్తుల వలన ఏం జరిగింది స్వామికి అని మనసులో తెలుసుకునే ప్రయత్నంలో అక్కడ స్వామివారి నగలు నట్ర ఆభరణాలు కావాలి అని దుస్సాహసంతో ఒక మల్లులు ఉండేవారు. ఆ మల్లులు ఆ స్వామివారి ఆభరణాలన్నీ కూడా వజ్ర వైఢూర్యాలు మణిమాణిక్యాలు నా సొంతం కావాలి అని చెప్పేటువంటి పరిణామంలో ఆ స్వామివారి కళ్ళను తగ్గించడానికి కొన్ని మంత్రాలు వేశారట. మంత్రాలు వేయడం అంటే స్వామివారి కళ్ళను తగ్గించడమే. అలాంటి ప్రయత్నంలో ఎలా మరి ఇంకా ఇంకా చిన్నగా చిన్నగా అయితే ఆనాడు విభీషణుడికి ఇచ్చినటువంటి విగ్రహం అది. విభీషణునికి శ్రీరామచంద్రుడు సాక్షాత్ రామచంద్రుడు రంగనాయక విగ్రహాన్ని ఇంత చిన్నది ఇచ్చాడు. ఇచ్చి, నాయనా ఇది ఎక్కడ పెట్టకు, నీవు వెళ్ళి చక్కగా నీ గదిలో పూజించుకో అని చెప్పగానే లంకకు వెళ్ళే మార్గదారిలో సాయంకాలం అయిందని చెప్పేసి సంధ్య వార్చుకోవాలి కాబట్టి ఆ కావేరీ నదీ తీరాన విగ్రహాన్ని పక్కన ఉంచి స్వామివారికి సూర్య నమస్కారం చేసి అర్ఘ్యం వదిలి చూసేసరికి స్వామివారిని తీసుకునే ప్రయత్నంలో ఎంతకు విగ్రహం లేవడం లేదు, చాలా బరువైంది, ఇంతే చిన్న విగ్రహం. ఎదురు కష్టపడ్డాడు, ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు, అట్నుంచి ఎత్తాడు ఇట్నుంచి ఎత్తాడు, ఎంతకు కూడా స్వామి కదలలేదు. ఇంత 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 స్వామివారి విగ్రహం పెరుగుతూ వచ్చింది. పెరిగి సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి సింహాసనం అంత పెద్దగా స్వామివారి విగ్రహం అయింది, ఇంకా పెరుగుతూనే ఉంది. అప్పుడు రామచంద్రుడు ప్రార్థిస్తే, నేనేం చెప్పానయ్యా, ఎక్కడా పెట్టకు ఎక్కడ పెట్టకు అని అన్న మా దానికి ఏంటంటే అర్థం, ఎక్కడైనా పెడితే స్వామి అక్కడే ఉంటాడు, నువ్వు చక్కగా తీసుకెళ్ళి నీ దేవుడి గదిలో పెట్టుకోమని చెప్పాను, పూజించమన్నాను. కానీ నువ్వు ఇక్కడ పెట్టావు, అందువల్లనే స్వామి అక్కడే ఉంటాడు. అందుకే ఉభయ గోదావరుల నడుమ రంగనాథుడు అక్కడే ఉన్నాడు, ఇప్పటికీ అక్కడే పూజలు అందుకుంటున్నాడు. అలాంటి రంగనాథ స్వామి కళలు తగ్గి మళ్ళీ విభీషణునికి ఇచ్చినటువంటి అంత ఆకారం వస్తే ఎలా, ఇంతమంది భక్తులకు ఎలా సమాధానం చెప్పుకోవడం అని ఆలోచించి చుట్టూ బలిహరణం పెడతారు ప్రతి వైష్ణవాలయంలో. అష్టదిక్పాలకులకు బలులు పెట్టి ఎవరు కూడా రాకుండా, ఎలాంటి దుష్టశక్తులు భూతప్రేత పిశాచాలు కూడా రాకుండా కాపాడే ప్రయత్నం ఆలయానికి చేస్తూ ఉంటారు. అలాంటి పరిణామంలో నల్లటి మిరియాలన్నింటినీ కూడా ముద్దగా నూరి ఈ బలిహరణం పెట్టేటువంటి నైవేద్యంలో కలిపి అక్కడ అష్టదిక్పాలకులకు పెడతారట. పెట్టించినటువంటి కూరనారాయణ స్వామి వీళ్ళకి ఏం ఆహారం? మల్లులకు మంత్రగత్తెలకు ఏమిటి ఆహారం అంటే ఆ బలి అన్నమే ఆహారం. ఆ బలి ఆహరణాన్ని స్వీకరించి వాళ్ళు జీవిస్తారు. అలాంటి సమయంలో ఆ మల్లులు కనబడకుండా వచ్చి ఆ బలిహరణాన్ని తినగానే ఆ ఘాటుకి, ఆ ఆవాల ఘాటుకి, మిరియాల ఘాటుకి వాళ్ళ కళ్ళ వెంబడి నీళ్ళొచ్చి అక్కడనే ఆ కాటుక కరిగిపోయి అక్కడ ప్రత్యక్షమవుతారు. ఏం నాయనా, ఎందుకు కళలను అపహరించాలని చూస్తున్నావు అంటే, నాకు ఇలా వజ్ర వైడూర్యాలు కావాలి, మీరు అడిగితే ఇవ్వరు కనుక నేనే తీసుకుంటానని ఆ ఆకారం తగ్గి చిన్నగా స్వామి అయితే ఆ ఆభరణాలన్నీ కూడా పొందవచ్చు అనే ఉద్దేశంతో ఇలా చేశాను అని చెప్తారట. అప్పుడు అంతా నీకు మణిహారాలు ఇస్తాను కానీ స్వామి కళలను మళ్ళీ ఇచ్చివెయ్యి అన్నాడట. అని చెప్పి సరే అని చెప్పేసి స్వామి కళలను మళ్ళీ ఇచ్చేటట్టు చేసి మల్లులకు చెప్తారు. పక్కన ఉన్నటువంటి ఆ రాజభటులకు, మల్లులు వెంటనే పక్కకు వెళ్ళగానే వాళ్ళని సంహరించండి. ఏ యోగికైనా ఏ స్వామీజీలకైనా ఒకరిని చంపండి అనేటువంటి చెప్పే యోగ్యత ఉండదు. ఉంటే వారి శక్తి కోల్పోతారు, వారి శక్తినంతా కూడా కోల్పోతారు. ఇన్ని రోజులు చేసినంతా కూడా వృధా అవుతుంది. కనుక అలా చెప్పడం ద్వారా ఆయనకు ఉన్నటువంటి దివ్య దృష్టి ఒకటి గాలిలో తేలడం, రెండు ముందు జరిగేది వెనక జరిగింది తెలుసుకోవడం, ఆ రెండు శక్తులు కూడా కోల్పోయాడు కూరనారాయణ స్వామి. స్వామి ఎలా మరి అని ఆలోచిస్తూ ఉంటే ఎదురుగా గరుడాళ్వారు సుదర్శనుడు దర్శనమిచ్చారు. సుదర్శన స్వామి అనుగ్రహం ఉంటే మనకన్నీ మళ్ళీ పొందవచ్చు అని ఆలోచించి సాక్షాత్తు హరినామం చేస్తూ రంగరంగా శ్రీరంగరంగా అంటూ ఒక రెండు మర్రి చెట్టుల మధ్యలో దారాలు కడుతూ కడుతూ ఉన్నారట. 108 దారాలు కట్టి ఆ దారాల పైన కూర్చున్నాడు ఈ కూరనారాయణ స్వామి. తన శక్తి మళ్ళీ పొందడానికై హరినామం చేస్తూ శ్రీరంగరంగ అంటూ సుదర్శన స్వామి అయితే ఇందాక చెప్పుకున్నాం మనం, స్వామివారిని దర్శించాలంటే ముందు వారి కింద ఉన్నటువంటి స్వాములను దర్శనం చేసుకోవాలి. కాబట్టి సుదర్శన స్వామిని వేడుకుంటూ సాక్షాత్తు సుదర్శన స్వామి పైన ఒక 100 రచనలు చేశారు, 100 పద్యాలు. దానిని ఇప్పటికీ మనం సుదర్శన శతకంగా పారాయణం చేస్తున్నాం. అలా ఒక్కొక్క పద్యం చెప్పుకుంటూ చెప్పుకుంటూ రాస్తూ రాస్తూ ఒక్కొక్క లైను కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళారట. అలా చివరిగా 100వ శ్లోకం, యస్మిన్ విన్యస్య భారం విజయనిజగతాం జంగమస్థావరాణం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమరభవత్యత్యుధారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయు కృతవిహోనాయ స్థాపదం వహ తత్తత్సద్య సమస్తం దిశ పురుషో దివ్యహే త్యక్షవర్తి అనేటువంటి చివరి శ్లోకం వరకు కూడా 101 లైన్లను ఏదైతే మర్రి చెట్టుకు కట్టారో దారము, ఆ దారాన్ని కట్ చేసేసరికి మళ్ళీ తనకు గాలిలో తెలియాడే శక్తి ప్రసన్నం చేశాడు ఆ సుదర్శన స్వామి.
అలాంటి సుదర్శన స్వామిని వేడుకుంటే, ఆ స్వామి వలన నామాన్ని, రంగనామాన్ని ఉచ్చరిస్తే, ఏ క్షేత్రానికి వెళితే ఆ క్షేత్రం నామం ఉచ్చరించాలి. ఇక్కడికి వస్తే హరిహరి అంటాం, పండరికి వెళితే పండరినాథ అంటాం, తిరుమల వెళ్తే గోవింద అంటాం, మధురై వెళ్తే కృష్ణ అంటాం. అంటే ఎక్కడికి వెళితే అక్కడ శ్రీరంగం కాబట్టి శ్రీరంగరంగా అనుకుంటే ఆయన నామం ఉచ్చరిస్తూనే ఈ తపస్సు చేశాడు, మళ్ళీ తన శక్తి పొందాడు. అంచేత మన శక్తి, నేను ఇదివరలో లక్ష్మీ అష్టోత్తరం నోటికి చెప్పేదాన్ని స్వామి, ఇప్పుడు మా కోడలు వచ్చింది, నేను నా పనుల వల్ల మర్చిపోయాను. ముకుందమాల స్తోత్రం అంటే బాగా ఇష్టం, నేను గుష్యతే యశనగరే అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మళ్ళీ మర్చిపోతున్నాను స్వామి, ఇదివరలో చాలా చేశాను, చివరి లైన్ ఒకటి గుర్తుంది అంటుంటారు కొంతమంది. అంటే మీకు అప్పుడు గుర్తుండి ఇప్పుడు లేకుండా ఉండేటువంటి సమయం కాదు. ఎప్పుడూ గుర్తుంచుకునేలా నిత్య సాధనగా భగవన్నామం ఉండాలి. సర్వకాల సర్వావస్థలయందు మనం విడువకూడనిది ఈ నామం. మనం ఎప్పుడూ ఉండాలి. మనం పీల్చే గాలి, మనం తినే తిండి, మనం బ్రతికే చోటు, కట్టే బట్ట, నీరు, పంచభూతాలతో మమేకమై ఉండేటందుకే ఈ నామం మనం అలవాటు చేసుకోవాలి కదా. అలాంటప్పుడే స్వామి అనుగ్రహము పరిపూర్ణంగా మనకు అందుతుంది. కాబట్టి హరినామస్మరణను వీడొద్దు. నామ మహిమ, నామ మహత్యము ఎంత గొప్పదో కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ నామ ఉచ్చారణ వలన మనకు తెలుస్తుంది. మన దౌర్భాగ్యం ఏమిటంటే మన గ్రామంలో తెలియదు, కానీ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకు తెలుసు ఈ క్షేత్ర మహిమ. కాబట్టి మీరే కాకుండా మీ తరతరాలకు ఈ మహిమను అందించే ప్రయత్నం చేయండి. మనం ఇందాక చెప్పుకున్నాం, అక్కడ బోరు వేసి ఇక్కడ బోరు వేసి అక్కడ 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 4 చోట్ల 100 100 గజాలు లోతు తవ్వే బదులు ఉన్న చోటనే పూర్తిగా తవ్వవయా, పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందవయా. ఎందుకు ఎక్కడికో రాజరాజేశ్వర స్వామి దగ్గరికే వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలా? ఉన్న చోట శివలింగం దేవుడు కాదా? ఇక్కడ కూడా దేవుడే. మీరు రాక మీ చేత సేవలు చేయించుకునే యోగ్యత భాగ్యం స్వామి అక్కడ పొందలేక అక్కడ మూఢుడై ఇట్లా నిల్చున్నాడు అంతే. మీరు కడితే ఇక్కడ క్షేత్రం అవ్వదా? మీరు తలుచుకుంటే ఈ యొక్క మహాక్షేత్రం అవ్వదా? తప్పకుండా అవుతుంది. కొత్తది కొత్తనే అయిపోయింది, పాతది పాతనే అయిపోయింది. మనకు కొత్త గుళ్ళు అంటేనే బాగా ఇష్టం అండి. పలానా చోట సాయిబాబా ఆలయం కడుతున్నారు, ఎంత ఇద్దాం చందా, నువ్వెంత ఇస్తున్నావు, నువ్వెంత ఇస్తున్నావు, నువ్వెంత ఇస్తున్నావు. మరి పాత గుళ్ళ పరిస్థితి ఏంటి?
పాత ఆలయాల పరిస్థితి ఏమిటి? ఆలయాలు కట్టుకుంటూ వెళ్తున్నారు, పాపాలు పెరిగిపోతున్నాయి, స్వార్థం పెరిగిపోతుంది. ఆలయాలకు ఏదో ఒకటి సమర్పించాలి. అమ్మయ్య, నిన్న చేసినటువంటి ద్రోహానికి ఈ స్వామికి ఇది సమర్పించాను, చెళ్ళు. మొన్న చేసిన పాపానికి ఈరోజు ఇది సమర్పించుకున్నాను, ఓకే, పుస్తమట్టలు చేయించిన అయిపోయింది, వచ్చే సంవత్సరం దాకా నాకు ఎటువంటి పాపం అంటది ఇక అనుకుంటారు కొంతమంది. అంటే స్వామివారి లీలలు మీకు తెలియవు. ఇప్పటి మందం మనం బాగున్నాం, ఇప్పటి మందమే బాగున్నామని అనుకోవద్దు. మనకు చాలా జీవితం చాలా చాలా పెద్దది, చిన్నది అని అంటారు, చాలా పెద్దది. ఈ కర్మలు ఇప్పుడు ఎప్పుడో మనం చేసినటువంటి కర్మ ఫలితమే ఇప్పుడు చేస్తున్న కర్మలు. కాబట్టి మనము ఎక్కడ ఉన్నా నిరంతరము ధర్మ మార్గంగానే స్వామిని పొందాలనే ప్రయత్నం చేయాలి తప్ప అధర్మం అనేటువంటిది మనం అనుకోము. కానీ మన చేత ఆ చుట్టూ ఉన్న వాతావరణము మన చేత చేయిస్తుంది. మన సంకల్పం లేకుండానే, మన మనసుకు తెలియకుండానే అధర్మంగా వెళ్ళేటువంటి అప్రయత్నంగా జరిగే కొన్ని క్రియలు ఉంటాయి. అలాంటప్పుడైనా ఆ రోజు వాయిదాలు వేయకుండా తప్పకుండా భగవన్నామాన్ని విడవకుండా మీరు చెయ్యాలి. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వైకుంఠం మీద విరక్తి పుట్టి శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమజా రమమానాయ వెంకటేశాయ మంగళం. వైకుంఠం మీద విరక్తి పుడితే స్వామి ఎక్కడికి వెళ్తాడు అంటే శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి ఎక్కడుందండి? తిరుమలలో. పుష్కరిణికి వెళ్తాడట, లేదా శ్రీరంగం వెళ్తాడు. రెండు క్షేత్రాలకే వెళ్తాడు. అంటే అక్కడ క్షేత్రాల మహిమ ఈ మధ్య మనం తెలుసుకొని వెళ్తున్నాము. ఒకప్పుడు చాలామంది వెళ్ళారని వెళ్తున్నాం తప్ప క్షేత్ర మహత్యము ఎప్పుడు కూడా క్షేత్ర మహత్యమే. దాన్ని తెలుసుకొని అందరికీ అవలంబింపు చేస్తే ఇది కూడా క్షేత్రమే, ప్రతిదీ క్షేత్రమే. కట్టి ఊరుకోవడం కాదు, దాని గ్రాసం చూడాలి. స్థాపించడం కాదు, దాన్ని ముందుకు ఎలా నడిపించాలో తెలియాలి. సత్సంగ నిష్ఠతో ఉండి సత్సాంగత్యాల వల్ల భక్తి బోధన పొందుతారు. కానీ తెల్లారి మళ్ళీ ఇది 360 రోజులు ఉంటుందా? ఈ ఏకాదశిలాగా ప్రతిరోజు ఉంటుందా? ఉండదు. కానీ మనసు మనకు ఎప్పుడు కూడా భగవన్నామాన్ని విడవద్దు, భగవత్ క్షేత్రాన్ని వదలొద్దు. మీ పిల్లలకు మీ వాళ్లకు అన్నీ కూడా చెప్పి ఇలాంటి సత్సాంగత్యాలలో పాల్గొనేట్టుగా చేయండి. అయితే నేను ఒక విషయం మీకు చెప్పాలి ఏమిటంటే, ఎక్కడికి వెళ్ళినా కృష్ణుడు ఉంటాడండి. నేను కృష్ణాలయం చేస్తున్నానని చెప్పడం లేదు.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి చాలాసార్లు వెళ్ళాను నేను మీలాగే. వెళ్ళినప్పుడు రాజగోపురం గమనించారా? రాజగోపురము మీరు ఈసారి వెళ్ళినప్పుడు గమనించండి. ఎదురుగా అక్కడ రాజరాజేశ్వర స్వామి పక్కన అనంత పద్మనాభ స్వామి, రాముడు ఇద్దరు ఉంటారు. మధ్యలో ఒక చిన్ని కృష్ణుడు ఉంటాడు మురళి పట్టుకొని. ఆ కృష్ణుడికే రాజగోపురం కట్టారు. ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు చూడండి, ఇంకొకసారి తదుపరి మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు రాజగోపురాన్ని గమనిస్తే ఎదురుగా కృష్ణుడికే ఉంది తప్ప రాజన్నకు లేదు, ఆ రాముడికి లేదు, ఈ అనంత పద్మనాభుడికి లేదు, ఆ ఆంజనేయ స్వామికి లేదు, కేవలం కృష్ణుడికే ఉంది. నేను మొన్న శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళినప్పుడు జంబుకేశ్వర స్వామి అని ఒక మహాక్షేత్రం, మహా దేవాలయం, అద్భుతమైనటువంటి దేవాలయాన్ని దర్శించాను. అక్కడికి వెళితే మూల విరాట్ పక్కన జలలింగం అనుకుంటారు. అక్కడ కూడా గర్భాలయం పైన ఇటు నారసింహస్వామి, అటు కృష్ణుడు మురళి పట్టుకొని అక్కడ కూడా ఉన్నారు. ఎక్కడికో వెళితే కూడా కృష్ణుడే దర్శనమిస్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే దేవతల మధ్య తారతమ్యం లేదు, మనం సృష్టించుకున్నవే. ఎక్కడైనా కృష్ణుడు కృష్ణుడే, శివుడు శివుడే. మనం దేన్ని కూడా ఉపేక్షించకుండా తప్పకుండా మన క్రతువులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే అని చెప్పేటువంటి విషయం ఇది. జగత్కారణ సంభూతులైనటువంటి పరమాత్ముడు ఎన్నో లక్షల జీవరాశుల్ని సృష్టించి ఎన్నో కర్మలను మనతో చేయించి ఈ మానవ జన్మని మనకు అందించాడు. ఆ సంచిత కర్మలను దగ్ధం చేయడానికి నామస్మరణ చేయాలి. ఆ కర్మలు ప్రారబ్ధం కాకుండా ఉండడానికి నామస్మరణ ఒక్కటే మార్గము. హరినామం కొరకు నారదులు, సకల బ్రహ్మాది మునిజనులు, నిత్యసూరులు, జయ విజయులు, అనంత గరుడ విశ్వక్సేనులు మొదలగు దేవతలందరూ కూడా నిత్యం తహతహలాడుతూ ఉంటారట. నిత్యం హరినామ జపం చేస్తూ ఉంటారు. అలాంటి మహదవకాశాన్ని, పాపకర్మలనన్నీ కూడా తొలగించడానికి ఈ జన్మ ఇచ్చాడు మనిషి జన్మ. ఈ జన్మని సార్థకత చేసుకోండి. ఈ జన్మలో వీలైనంత వరకు నామాన్ని విడవద్దు, నామజపాన్ని వదలొద్దు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరి నారాయణ గోవింద హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద హరినారాయణ జయ నారాయణ హరినారాయణ జయ నారాయణ భజో నారాయణ గోవింద భజో నారాయణ గోవింద శ్రీనివాస గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీ వెంకటేశ గోవింద అచ్యుత రామ గోవింద బోలో అచ్యుత రామ గోవింద హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద హరినారాయణ జయ నారాయణ హరినారాయణ జయ నారాయణ భజో నారాయణ గోవింద భజో నారాయణ గోవింద హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద హరినారాయణ జయ నారాయణ హరినారాయణ జయ నారాయణ భజో నారాయణ గోవింద బోల్ భజో నారాయణ గోవింద జయ భజో నారాయణ గోవింద రాజా రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి, భక్తవత్సలుడికి, శ్రీమన్నారాయణమూర్తికి, భక్త మండలికి జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.